భార్య తన భర్తతో ఇలా అంటుంది, చూడండి నా ఫ్రెండ్ ఎంత బాగా అనుకునింది, తన పేరులోని ఫస్ట్ లెటర్ వాళ్ళ ఆయన పేరులోని ఫస్ట్ లెటర్ తీసుకుని వాళ్ళకి పుట్టబోయే బిడ్డకి పెట్టాలనుకున్నారంట. ఎంత మంచి ఆలోచన, మనం చేయలేదు చూడండి అని. అంతలోపల వాళ్ళ ఆయన అన్నాడంట, ఇలాంటి మూర్ఖమైన డిసిషన్స్ అన్నీ తీసుకోకూడదు, నేను చెప్తాను విను, నీకు ఒక ఎగ్జాంపుల్ అన్నాడంట. నా ముగ్గురు ఫ్రెండ్స్ ఇలాగే ప్రామిస్ చేసుకున్నారు, వాడి పేరులోని ఫస్ట్ లెటర్ వాళ్ళ వైఫ్ పేరులోని ఫస్ట్ లెటర్ తీసుకుని పిల్లలకి పేరు పెడతామని. ఫస్ట్ వన్ చెప్తాను చూడు, వాడి పేరు కోటేశ్వరరావు, ఆమె పేరు తిలక. మరి ఇద్దరికి కలిపి ఏం పేరు పెట్టింటారు బిడ్డకు చెప్పు అన్నాడంట. ఈమె ఆలోచించి కోతి అనిందంట. అవసరమా అన్నాడంట. ఇంకొకడు క్రిస్టియన్ ఫ్రెండ్ వీడు నాకు, వాడి పేరు ఓమన్, ఈమె పేరు వచ్చి కేథరిన్ అని చెప్పినాడంట. మరి ఇప్పుడు చెప్పు వాళ్ళ పిల్లటికి ఏం పేరు పెట్టింటాడంటే ఓకే. ఇంకొకడు వచ్చి గణపతి, వీడి భార్య పేరు వచ్చి తీక్ష. మరి ఏం పేరు పెట్టింటారు ఇప్పుడు ఆలోచించి చెప్పు రెండు కలిపి అన్నాడంట. తీక్ష అని వచ్చింది కదండి అనిందంట. కాదే తీక్ష కాదు, వాళ్ళ వైఫ్ పేరు అది, ఇది గతి అని వచ్చింది అన్నాడంట. అమ్మో అనుకునేది, ఎంత పొరపాటండి అనిందంట. మరి ఇప్పుడు చెప్పు నీ ఫ్రెండ్ పేరేమి, వాళ్ళ ఆయన పేరేమి? ఈమె పేరు పంకజం అండి. మరి వాళ్ళ ఆయన పేరు ఏమి? వాళ్ళ ఆయన పేరు దినేష్. అంటే ఇద్దరు కలిసి ఏం పంది అని పెడతారా పుట్టబోయే బిడ్డకి అన్నాడంట. దానికి ఇలాంటివి ట్రై చేయొద్దండి.